Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. విద్యాసాగరుడు కాలకృత్యాలు తీర్చుకుని వచ్చి శ్రీ నిత్యానందులకు నమస్కారం చేసి కూర్చున్నాడు. శ్రీ నిత్యానందులు అతనిని ఆశీర్వదించి, విద్యాసాగర, విద్య యొసగును వినయంబు అని అంటారు. కానీ కొంతమందిలో విద్య వినయాన్ని పెంచటానికి బదులుగా అహంకారాన్ని పెంపొందిస్తుంది. ఎంతోమంది తాము గొప్ప విద్యావంతులమని గర్వించి దాని వలన తమ జీవితాలు నాశనం చేసుకుంటారు. అది ఏ విద్య అయినా సరే పది మందికి ఉపయోగపడాలి. ఏ విద్య అయినా సరే పరోపకారం కోసం ఉపయోగించితే జీవితం సార్థకమవుతుంది. విద్యాసాగర, శ్రీ గురుగీతలో పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్పారు. గురు ధిక్కారం చేసిన వాడికి బ్రహ్మరాక్షస జన్మ వస్తుంది. అదే గురువును ఆశ్రయించి సేవించిన వారికి జాతకంలో ఏ విధమైన లోపాలు ఉన్నా సద్గురువులు వాటిని తొలగించగలరు అని చెప్పారు. ఇప్పుడు బ్రహ్మరాక్షసత్వం రాకుండా ఒక పండితుడిని శ్రీ సమర్థులు ఎలా కాపాడారో తెలుసుకుందాం. కాశీలో విద్యాభ్యాసం చేసిన వామన పండితుడు అనే ఒక విద్యావంతుడు ఎన్నో జయపత్రాలు, ప్రశంసాపత్రాలు పొందాడు. అనేక మంది రాజుల చేత సన్మానాలు పొందాడు. అతడు ప్రతి రాజ్యంలోని రాజాస్థానానికి వెళ్ళి అక్కడ పండితులతో వాద ప్రతివాదనలు చేసి ఓడించేవాడు. ఇతని పేరు ప్రతిష్టలు తెలిసిన కొందరు పండితులు ఇతడు వస్తున్నట్టు కబురు తెలియగానే గౌరవించి ప్రశంసాపత్రాలు ఇచ్చేసేవారు. దీనితో అతనికి చాలా గర్వం వచ్చింది. ఒకసారి ఆయన జయపూరు రాజాస్థానానికి వెళ్ళి అక్కడి పండితులను వాదములో ఓడించాడు. పండితులందరూ ఓడిపోయినట్లుగా ఒప్పుకొని శరణు వేడారు. దానితో వామన పండితుడికి అహంకారం తలకెక్కింది. ఇక విజయం నాదేనని అనుకుని గర్వంగా గట్టిగా అహం వ్యాఘ్రహ అని అన్నాడు. అంటే నేను పులిని, నన్ను ఎదిరించేవాడు ఎవరూ లేరు అని అర్థం. సభలో కూర్చున్న ఒక సాధారణ పండితుడు లేచి గోభక్షక అని అన్నాడు. అంటే పులి గోవులను తింటుంది అని అర్థం. దానికి సమాధానంగా ఆయన ఏమీ చెప్పలేకపోయాడు. వెంటనే సభలో ఉన్నవారందరూ నవ్వారు. వామన పండితుడికి అవమానం అనిపించి ఎవరితోనూ ఏమీ చెప్పకుండానే సభ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. తరువాత చాలా కాలం ఆయన ఏ సభలకు వెళ్ళలేదు. ఒకసారి కాశీలో జరుగుతున్న పండిత సభకు రమ్మని ఆయనకు ఆహ్వానం వచ్చింది. రాజాజ్ఞను పాటించి సభకు హాజరయ్యాడు. ఆ సభలో విష్ణువు గొప్పవాడా, శివుడు గొప్పవాడా అనే సమస్య ఇవ్వబడింది. అనేక మంది పండితులు వారి వారి శక్త్యానుసారం పురాణాలలోని ఉదాహరణలు చూపిస్తూ వాదించారు. వామన పండితుడు శివుడే గొప్పవాడని వాదించాడు. ఇంతలో మాధవుడనే పండితుడు విష్ణువే గొప్పవాడు అని ఉదాహరణలతో సహా నిరూపించాడు. వామనరావు మాధవ పండితుడే గెలిచాడని ఒప్పుకోక తప్పలేదు. మరుసటి రోజు అదే మాధవ పండితుడు శివుడే గొప్పవాడని శాస్త్రాలలోని విషయాలు ఉదాహరణగా చూపిస్తూ నిరూపించాడు. తిరిగి రెండవసారి కూడా వామన పండితుడు మాధవ పండితుడే గెలిచాడని చెప్పక తప్పలేదు. రెండు రోజులు సభలలో తనకు ఓటమి కలగటం వలన వామన పండితుడికి మనసుకి చాలా బాధ కలిగింది. మనశ్శాంతి కోసం తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఒక క్షేత్రంలో నదిలో స్నానం చేయబోతూ ఈ అవమానం భరించటం కంటే ఈ నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. అప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఎదురుగా ఒక బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమై శరణు శరణు అన్నాడు. వామన శాస్త్రి ఆశ్చర్యపోయి, ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు మానవ రూపంలోకి మారి ఇలా చెప్పాడు. అయ్యా, నాకు తమ దయ కావాలి. నేనొక గొప్ప పండితుడను. చాలామంది విద్యావంతులను పండితులను అవమానించాను. గురువులను కూడా లెక్క చెయ్యలేదు. దైవ దర్శనం కూడా చేసేవాడని కాదు. పరమ దుష్టుడిగా సంచరించటం వలన ఆ జన్మ పూర్తి కాగానే నాకు బ్రహ్మరాక్షస జన్మ వచ్చింది. ఆనాటి గర్వం వలన, జయకాంక్ష వలన ఈ రూపం ధరించి తీరని ఆకలి దప్పులతో తిరుగుతున్నాను. అలా తిరుగుతూ ఆ కనిపిస్తున్న మర్రి చెట్టు దగ్గరకు వచ్చాను. ఆ మర్రి చెట్టు మీద రెండు బ్రహ్మరాక్షసులున్నాయి. వాటిని నాకు కూడా ఆ చెట్టు మీద ఆశ్రయం కలిగించమని అడిగాను. అవి ఒప్పుకోలేదు. దూరంగా ఇంకొక చెట్టు పైన ఉందామని అనుకుంటే అందుకు కూడా అవి ఒప్పుకోవటం లేదు. అందుకే మిమ్మల్ని శరణు కోరుతున్నాను అని అన్నాడు ఆ బ్రహ్మరాక్షసుడు. దానికి వామన పండితుడు ఆశ్చర్యంగా, ఇదంతా నాకెందుకు చెబుతున్నావు, నేను నీకేం చేయగలను అని అడిగాడు. అయ్యా, మీరు ఈ శరీరం వదిలిన తర్వాత బ్రహ్మరాక్షసుడుగా ఆ చెట్టు మీద నివసిస్తారట కదా. ఆ చెట్టు మీకోసం నిర్ణయింపబడింది అని వాళ్ళు చెబుతున్నారు. మీరిప్పుడే నదిలోకి దూకి చనిపోతే నాకు ఈ చెట్టు మీద ఉండేందుకు అవకాశం లేకుండా పోతుంది. మీ జీవితం పూర్తి అయ్యి మీకు సహజ మరణం వచ్చే వరకు నేను ఈ చెట్టు మీద ఉండేందుకు అనుమతించండి. మీరు ఆత్మహత్య చేసుకోవద్దని నా ప్రార్థన అన్నాడు ఆ బ్రహ్మరాక్షసుడు. వామన శాస్త్రికి భయం, బాధ, దుఃఖం, నిరాశ అన్నీ ఒకేసారి కలిగాయి. నేను బ్రహ్మరాక్షసత్వాన్ని పొందుతానా? వద్దు వద్దు, నాకు అటువంటి దుస్థితి కలగకుండా ఉండేందుకు ఏదైనా ఉపాయం చెప్పండి. నువ్వే స్థిరంగా ఆ చెట్టు మీద ఉందుగాని నాకు ఈ ఉపకారం చేసి పెట్టు. నేనే మీకు జన్మజన్మలకు రుణపడి ఉంటాను అని అన్నాడు వామన శాస్త్రి. దానికి ఆ బ్రహ్మరాక్షసుడు, అయ్యా, మీరే మహాపండితులు, మీకు తెలియనిదేముంటుంది? సద్గురువును ఆశ్రయించి శరణం పొందటం ఒక్కటే మార్గం. మహాత్ముల దర్శనం దొరకటం చాలా కష్టం. ఒకవేళ దర్శించినప్పటికీ వారు మహాత్ములను గుర్తించటం ఇంకా కష్టం.
వాళ్ళు కూడా మనలాంటి మానవులే కదా అనే భావన వారు మహాత్ములని గుర్తించనివ్వకుండా చేస్తుంది. అడిగారు కనుక చెబుతున్నాను. సద్గురువును అన్వేషించి, గుర్తించి, ఆశ్రయించి సేవించినట్లయితే సమస్త పాతకాలు నిర్మూలింపబడతాయి అని అన్నాడు బ్రహ్మరాక్షసుడు. వామన శాస్త్రి, అయ్యా, మీరు చెబుతున్నది వింటుంటే నాకు మతిపోతోంది. మీరు మంచి మార్గం సూచించారు. అటువంటి సద్గురువు ఎక్కడ ఉంటారో కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అని అన్నాడు. దానికి ఆ బ్రహ్మరాక్షసుడు, అయ్యా, నాకు తెలిసినంత వరకు ఇక్కడికి దగ్గరలో దేహు గ్రామంలో తుకారాం మహారాజ్ అనే ఒక మహాత్ముడు ఉన్నాడని విన్నాను అని చెప్పాడు. ఆ బ్రహ్మరాక్షసుని పుణ్యమా అని నాకు రాబోయే కీడు తెలిసింది. అది పూర్వజన్మ పుణ్యం వల్లనే కావచ్చు. అదే విధంగా సద్గురు సేవా భాగ్యం కూడా దొరికితే ఆపద గట్టెక్కినట్టే అని ఊరట చెందాడు వామన శాస్త్రి. స్నానము అనుష్ఠానము పూర్తి చేసుకుని దేహు గ్రామం ప్రయాణమయ్యాడు. సంత్ తుకారాం మహారాజు ఎక్కడ ఉంటారు అని అడుగుతూ వారి నివాసానికి చేరుకున్నాడు. ఆ సమయానికి సంత్ తుకారాం గారి సంకీర్తన జరుగుతోంది. అక్కడికి చేరుకోగానే మనసులోని చింతలన్నీ దూరమై బాధంతా దూది పింజలాగా ఎగిరిపోయింది. భక్తులందరినీ ఆశీర్వదించి వీడుకోలు పలికి పంపిన తరువాత సంత్ తుకారాం మహారాజు తన్మయత్వంలో మునిగిపోయి ఉన్న వామన శాస్త్రిని చూశారు. అయ్యా, ఎవరు మీరు అని పలకరించారు. అయ్యా, నా పేరు వామన శాస్త్రి. నేను సద్గురువును వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని నమస్కారం చేశాడు. తుకారాం వారిని నివారించి, అయ్యా, మీరు బ్రాహ్మణులు, నేను బ్రాహ్మణుడను కాను, నాకు మీరు నమస్కారం చెయ్యకూడదు అని అన్నాడు. అప్పుడు వామన శాస్త్రి తనకు వచ్చిన ఆపద గురించి వివరంగా చెప్పాడు. దానికి తుకారాం కొంచెంసేపు ఆలోచించి, మీ ఆపదను తొలగించగలిగేది శ్రీ సమర్థ రామదాస స్వామి మాత్రమే. వారు ఎక్కడ ఉంటారో నేను చెప్పలేను. వారు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు, అడవులలో ఉంటారు. వారి సాన్నిధ్యం మీకు దొరికిందంటే మీ సమస్య తీరిపోయినట్లే అని చెప్పాడు తుకారాం. శ్రీ సమర్థుల వారి ప్రవచనాలు ఎక్కడ ఉంటాయి అని విచారిస్తూ మహారాష్ట్ర అంతటా తిరుగుతూ చివరికి శ్రీ సమర్థుల శిష్యుడైన దివాకర భట్టు ద్వారా శ్రీ సమర్థ రామదాస స్వామి కొల్హాపూరులో ఉన్నారని తెలుసుకున్నాడు. కొల్హాపూరుకు వెళ్లి వారిని దర్శించాడు. అంత దూరం నుంచే వామన శాస్త్రిని చూసి శ్రీ సమర్థుల వారు, పండితుల వారు, మీరు బదరికాశ్రమం వెళ్ళి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి అప్పుడు రండి అన్నారు సమర్థులు. మహాత్మా, తమ పాదసేవ చేసి తరించాలని వచ్చాను అని వినయంగా చెప్పాడు వామన శాస్త్రి. గురువునని అంటున్నావు కదా, మరి గురువు చెప్పినట్లే చెయ్యాలని తెలియదా అని అడిగారు సమర్థులు. వామన శాస్త్రి బదరికాశ్రమం చేరి పన్నెండు సంవత్సరాలు కఠినంగా తపస్సు చేశాడు.
అతనికి ఏ దేవతా దర్శనం కలగకపోవటంతో నిరాశ చెంది ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమై, ఆత్మహత్య చేసుకుంటే వచ్చేది బ్రహ్మరాక్షస జన్మమే కదా అని హెచ్చరించాడు. దేవాధిదేవా, నన్ను అనుగ్రహించండి, సద్గురు సన్నిధిని సేవాభాగ్యాన్ని ప్రసాదించండి, నన్ను బ్రహ్మరాక్షస జన్మ నుంచి కాపాడండి అని ప్రార్థించాడు. వామనమూర్తి, నీకు నేను వైకుంఠ ప్రాప్తి కావాలని కోరితే ఇప్పించగలను, కానీ సద్గురు సేవను సద్గురు సన్నిధిని ప్రసాదించటం మా వల్ల కాదు. సద్గురువు మా దర్శనాన్ని ఇప్పించగలరు, నువ్వు వారి దగ్గరకే వెళ్ళు అని చెప్పారు శ్రీహరి. వామన శాస్త్రి శ్రీ సమర్థులు ఎక్కడ ఉన్నారని వెతుక్కుంటూ వచ్చి వారిని సజ్జనగడలో దర్శించాడు. వామన శాస్త్రి ఏమీ చెప్పకుండానే బదరీనాథ్లో జరిగినదంతా చెప్పారు సమర్థులు. సరే, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు మీరు శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని గురించి తపస్సు చేసి దర్శనం పొందండి అని చెప్పారు సమర్థులు. కాళ్ళీడ్చుకుంటూ శ్రీశైలం చేరాడు వామనమూర్తి. సద్గురు సేవ చెయ్యాలనే తీవ్రమైన కాంక్షతో తపస్సు చేశాడు. సద్గురువులు అదృశ్యంగా ఉండి అతనికి కలిగిన సందేహాలన్నీ తీర్చి సద్భక్తిని కలిగించారు. పన్నెండు సంవత్సరాల తపస్సు పూర్తి అవగానే భ్రమరాంబా సమేతంగా శ్రీ మల్లికార్జున స్వామి దర్శనమిచ్చారు. శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చి సద్గురు సమాశ్రయం లభించుగాక అని దీవించారు. వామన పండితుడు అమితమైన తృప్తిని శాంతిని పొంది తిరిగి శ్రీ సమర్థుల సన్నిధికి చేరుకున్నాడు. లోపాలన్నీ కరిగిపోయి మేలిమి బంగారంలాగా తిరిగి వచ్చిన వామనమూర్తిని చూడగానే, ఓ బ్రహ్మరాక్షసుడా పో అంటూ గట్టిగా అరిచారు సమర్థులు. వామన శాస్త్రి కృంగిపోయాడు. గురు సేవలో తరించాలని, పాప పరిహారం చేసుకోవాలని అనుకున్న అతడు ఏ దుస్థితిని తాను పొందకూడదని అనుకున్నాడో ఆ బ్రహ్మరాక్షసుడి పేరు చెవిని పడగానే స్తంభించిపోయాడు. శ్రీ సమర్థుల వారు శిష్యులను పిలిచి వామన శాస్త్రిని తీసుకురండి అని చెప్పారు. వాళ్ళు వచ్చి వామన శాస్త్రి చెయ్యి పట్టుకుని సమర్థుల దగ్గరకు తీసుకుని వెళ్ళగానే అతడు అమాంతంగా స్వామి పాదాలపై పడి, స్వామి, నా ఓపిక నశించిపోయింది, నన్ను మీ పాదాల దగ్గర ఉండనివ్వండి అని ప్రార్థించాడు. శ్రీ సమర్థులు అతడిని చిరునవ్వుతో దీవించి, నీ దుష్కర్మలన్నీ తొలగిపోయాయి, ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండు, దాసబోధను పారాయణ చెయ్యి అని ఆదేశించారు శ్రీ సమర్థులు. విద్యాసాగర, భక్తులు గురువులను చేరి గురువులే తమ కర్మలను బాధలను తొలగిస్తారని కోరుకుంటారు. గురువులు కర్మ నివారణకు, బాధ తీవ్రతను తగ్గించటానికి కరుణతో ఏదైనా సాధనను ఉపదేశిస్తారు. అంటే పూజ, పారాయణ, నామస్మరణ మొదలైనవి. దానిని శ్రద్ధగా ఆచరించవలసిన బాధ్యత భక్తులదే అని తెలుసుకోవాలి. కర్మ ఫలాలు అనుభవించటం ద్వారా కొంత, ఈ సాధనలను ఆచరించడం ద్వారా కొంత బలహీనపడి సూక్ష్మీకరింపబడి తొలగిపోతాయి అని విద్యాసాగరుడితో శ్రీ నిత్యానందుల వారు చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.